హాయ్ అండి, welcome to Leela kitchen. అందరికీ ఇష్టమైన avakaya pachadi రెడీ చేసుకుందాం. అది ఎలాగేంటో చెప్తాను మీకు. పర్ఫెక్ట్గా పక్కా కొలతలతో చెప్తాను, కేజీలు కొంచెంలో కూడా చెప్తానండి. చివరి వరకు వీడియో చూడండి.
ఐజర్లు అంటారన్నమాట ఈ కాయల్ని. ఇవైతే పచ్చడి పట్టుకున్నామంటే అసలు పచ్చడి ఎంత టేస్ట్గా ఉంటుందో అంతే పీచు ఉంటుంది, అలాగే బాగుంటుంది కూడా పచ్చడి. సంవత్సరం అంతా అలాగే నిలవ ఉంటుంది, అసలు పోవడం అన్నది ఉండదు. మొత్తం ఈ అరవై కాయలు, అరవై కాయలకి ముప్పై కాయలు మేము పట్టుకుంటాం. ముప్పై కాయలేమో మా ఆయన గారు వాళ్ళ ఫ్రెండ్కి పట్టించమన్నారు ఆవకాయ, అందుకని ఆయనకి పడతానండి. పర్ఫెక్ట్గా అర్థమయ్యే విధంగా పచ్చడి పట్టుకోవడం రాని వాళ్ళు కూడా ఈ వీడియో చూసి పచ్చడి పట్టుకునే విధంగా చెప్తానండి మీకు అన్నీ అర్థమయ్యే విధంగా. అవి శుభ్రంగా వాటర్ పోసేసుకుని శుభ్రంగా కడిగేసుకుని, పైన బ్లాక్ ఉంది చూసారా జీడి, అదే మనకి కోసినప్పుడు ఆ జీడి అంటుకుపోయి ఇలా వచ్చేస్తుంది అన్నమాట బ్లాక్. ఇది మనం ఏం చేయాలంటే శుభ్రంగా పీచిచ్చుకుని తోమేసుకున్నామనుకో ఈ నలుపు అంతా పోతుంది అన్నమాట అండి. బట్టల బ్రష్ ఉంటుంది కదా మన దగ్గర, ఎవరి దగ్గర ఉంటుంది బట్టల బ్రష్ కానీ సామానం తోముకునే పీచు కానీ, శుభ్రంగా బ్లాక్ అంతా శుభ్రంగా తోమేసుకున్నాం అనుకో అస్సలు బ్లాక్ ఉండదు. ఎందుకంటే ముక్కలు కోసిన తర్వాత ఈ బ్లాక్ వదలదు. దానికోసం మనం ముందు కాయలప్పుడే మనం బ్లాక్ అంతా క్లీన్ చేసేసుకుంటే నీట్గా అయిపోతుంది. అదిగో చూడండి, బ్లాక్ అంతా వదిలిపోయింది. బ్లాక్ అంతా తోమేసుకున్నాను. ఇప్పుడు మనం తీసుకున్న కాయకి పైన ముచ్చుకుంటుంది కదండి, ఆ ముచ్చుకు కొంచెం తీసేసుకుందాం. ఇలా తీసేసుకుని శుభ్రంగా తుడిచేసుకుని ముక్కలు కొట్టించుకుంటే పంపించేస్తాను నేను. ఎందుకంటే మాకు ముక్కలు కొట్టడానికి కత్తిపీటలు గట్రా ఉండవు కదా మన దగ్గర, అందుకని బయటకు పంపించామంటే బాగా కొట్టేసిస్తారు. మనం కొట్టుకున్నామనికి పీస్ కింద అయిపోతాయి అన్నమాట. అందుకోసమని నేను ఇలా మొత్తం కడిగేసి నీట్గా ముచ్చుకు తీసేసి పంపించేస్తాను. ఇలా మనం ఎంత నీట్గా చేసుకుంటే పచ్చడి సంవత్సరం అంతా అంత నిలవ ఉంటుందన్నమాట. మనము తుడవకోకుండా పంపించేస్తామనుకో ఆ కొట్టేవాళ్ళు నీట్గా తుడవరు కదా, దానికోసమని మనం నీట్గా తుడిచేసుకుని ముచ్చుకు తీసేసుకుని పంపించేసుకుందాం. అన్నీ నేను ఇలా చేసేసుకుంటాను. మా మణికంఠ ఫ్రెండ్, మా మణికంఠ ఇద్దరు కూడా నాకు సాయం చేస్తున్నారు. మామిడికాయలు శుభ్రంగా తుడిచేస్తున్నారు, నేనేమో ముచ్చుకులు తెస్తుంటే. హాయ్ చెప్పు స్వామి. మా మణికంఠ ఫ్రెండ్ అండి. శుభ్రంగా ముచ్చుకులు తీసేసి శుభ్రంగా తుడిచేసారు వాళ్ళిద్దరూ. మా మణికంఠ వాళ్ళ ఫ్రెండ్ శుభ్రంగా తుడిచేసి పక్కకు పెట్టేశారండి. ఇవి ఇప్పుడు ముక్కలు కోయడానికి పంపిస్తాను నేను. అవిగండి ముక్కలు మొత్తం మామిడికాయలన్నీ అట్టుకెళ్ళి బజార్లోకి ముక్కలు చేయించేసుకుని తీసుకొచ్చాం. అవి శుభ్రంగా మనము లోపల టెంక ఉంటుంది కదా మనకి ముక్క చేసిన తర్వాత, ఆ టెంక ఇలా తీసేసిన తర్వాత మళ్ళీ ఇంకా ఒక్కొక్క బద్దకైతే ఇలా లోపల పీచు ఉండిపోతుంది అన్నమాట. ఆ పీచు కూడా జాగ్రత్తగా తీసుకోవాలి. ఎందుకోసం అంటే ఇది గమ్ముని మనకి ముక్కకు ఉందనుకోండి, పొట్టలోకి వెళ్తే గమ్మున ఇది అరగదన్నమాట అండి. అండి ఇలా శుభ్రంగా తీసేసుకుని ప్రతి ముక్క కూడా నీట్గా చెమ్మేమి లేకుండా ఇలా నీట్గా చుట్టూ తుడిచేసుకుందాం. అలా నీట్గా చేసుకుంటేనే మనకు పచ్చడి చాలా రోజులు నిల్వ ఉంటుందన్నమాట. చెమ్మ ఎక్కువ ఉందనుకోండి, చెమ్మ చేతులతో ముట్టుకున్న చెమ్మ తగిలినా తొందరగా పచ్చడి పాడైపోతుంది. మొత్తం వలిసేసాం శుభ్రంగా, నీట్గా తుడిచేసాం ముక్కలన్నీ. చూసారా ఎంత నీట్గా ఉన్నాయో. ఆవాలు తీసుకున్నాను. ఇవి చిన్న ఆవాలు, ఇవేమో పెద్ద ఆవాలు. అవి ఇవి కూడా సమానంగా వేసుకున్నామంటే చాలా బాగుంటుంది అన్నమాట టేస్ట్. దానికోసమని అవి నల్లవి తీసుకోకుండా చిన్న ఆవాలు ఇలా ఎర్రగా ఉన్నాయి తీసుకుంటే పచ్చడి కలర్గా ఉంటుంది. అదే నల్లగా ఉన్నాయని తీసుకున్నాం అనుకో, పచ్చడి కూడా కొంచెం కలర్ చేంజ్ అవుతుంది అన్నమాట. దానికోసమని ఎర్ర ఆవాలే తీసుకున్నాను. కొలతలు మీకు చెప్తాను. నేను తీసుకుని ఇవి రెండు రోజులు ఎండబెట్టుకున్నాను ఆవాలు. కళ్ళుప్పు తీసుకుని రెండు రోజులు ఎండబెట్టుకుని శుభ్రంగా ఇలా మిక్సీ పట్టేసుకున్నాను మెత్తగా పొడి. మిక్సీ కూడా పట్టేసుకున్న తర్వాత కదా ఒక రోజు ఎండలో పెట్టుకున్నాను. అలా పెట్టుకుంటే పొడి పొడిలాడుతూ ఉంటుంది అన్నమాట, చాలా బాగుంటుంది. సాల్ట్ వేసుకోవడం కంటే ఇలా కళ్ళుప్పు మనం మిక్సీలో ఆడుకుని పచ్చళ్ళు వేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పచ్చికారం అండి అది. అది మేము సన్న మిరపకాయలు, లావు మిరపకాయలు తీసుకుని నాలుగు రోజులు ఎండబెట్టుకుని మిల్లుకు పంపించి అండి పచ్చళ్ళలో కంటే చెప్తే వాళ్ళు ఆడతారన్నమాట పచ్చికారం. ఇవి పచ్చి మెంతులు తెచ్చుకుని ఇవి కూడా రెండు రోజులు ఎండలో పెట్టుకుని ఎండబెట్టుకున్నాను. ఇవేమో అందులో కొంచెం మెంతులు తీసుకుని వేపుకున్నాను అనమాట. కొంచెం కలర్ వచ్చేంత వరకు గ్యాస్ సిమ్లో పెట్టుకుని వేపుకుని పక్కన పెట్టుకున్నాను, మనం ఆడుకోవడానికి చల్లారిపోతాయి కదా అని. వేపిన మెంతి పొడి వేసుకుంటే చాలా బాగుంటుంది పచ్చడి అయితే. వెల్లుల్లిపాయలు మనము కొంచెం నూనె రాసుకుని ఎండలో పెట్టుకుంటే అది రెండు రోజులు ఎండబెట్టుకున్నాం అనుకో, ఇలా పొట్టు ఊడిపోతాయి అన్నమాట అండి. అలా పొట్టు తీసేసుకున్న ఎల్లుల్లిపాయలు కొంచెం, పొట్టు తీయలేని ఎల్లుల్లిపాయలు కొంచెం వేసుకుంటాను. నేను పల్లీల నూనె వాడుతున్నాను, వేరుశనగ నూనె. ఒకవేళ మీరు గానుగ నూనె ఆడుకున్నా కూడా బాగుంటుంది పచ్చడి అయితే. ఓకే అండి, ఇవి పచ్చడికి కావాల్సిన పదార్థాలు. పచ్చడి ఎలా రెడీ చేసుకోవాలి ఏంటో చెప్తాను. ఇప్పుడు నేను మీకు కొలిచి చూపిస్తాను ముక్కలు ఎన్ని ముక్కలు అయినాయి ఏంటన్నది. మనము బియ్యం కొలుచుకునే తవ్వ ఉంటుంది కదండి, అది తీసుకున్నాను నేను తవ్వ. ఒక తవ్వ అయితే అర కేజీ లెక్క. మనము కొంచెం ముక్కలు వేసుకున్నాం అనుకోండి నాలుగు కేజీలు తవ్వతో. ఓకే అండి, అండి తవ్వతో కొలిచి చూపిస్తాను మీకు.
ఇలా కొలుచుకుంటే అర కేజీ లెక్క మనకి. మనకి తవ్వతో తవ్వుడండి, తవ్వుడు అర కేజీ ఇది. అలా ఎనిమిది అర కేజీలు లెక్క పెట్టుకున్నాం అనుకో నాలుగు కేజీలు. మామూలుగా పచ్చడి ముక్కలో లెక్క చెప్తున్నాను మీకు, నాలుగు కేజీలు అవుతాయి అన్నమాట. ఓకే అండి. అలా ఎనిమిది తవ్వలు అలా గిన్నెలు వేసేసుకుందాం. అదిగోండి ఎనిమిది తవ్వలు. ఈ తవ్వ ఒకటి వచ్చి అర కేజీ. ఇలా ఎనిమిది తవ్వలు కొలుచుకుంటే కుంచుడు, ఎనిమిది తవ్వలు అంటే నాలుగు కేజీలు ఈ ముక్కలు. ఇది మీకు ఏమేమి ఎంతెంత కారం పడుతుందో, ఎంతెంత మెంతులు పడతాయో, ఆవపిండి పడుతుందో, ఉప్పు, వెల్లుల్లిపాయలు ఇవన్నీ కూడా మీకు లెక్క చెప్తాను నేను కుంచుడికి. అంటే మీకు ఎక్కువ చెప్పాను అనుకో తెలియదు కదా, మీరు ఇంట్లో పట్టుకోవడానికి ఈజీగా ఉంటుందని మీకు కుంచుడు ముక్కలకు మాత్రమే చెప్తున్నాను. నేను తర్వాత కనుమ పచ్చడి తర్వాత పట్టుకుంటానండి. ఇప్పుడు ఆవు పిండి ఆడుకోవాలండి. అంటే నేను ఆడిన పిండి తీసుకోవట్లేదు, షాప్ దగ్గర నుంచి తెచ్చుకున్నది నేనే ఆడుకుంటాను, అదైతేనే బాగుంటుంది. దానికోసమని మీకు కనుక ఇబ్బందిగా ఉండి మేము ఆడుకోవడానికి కుదరదు అనుకుంటే కనుక ప్యాకెట్లు అమ్ముతున్నారు షాప్ దగ్గర, తెచ్చుకునైనా పట్టేసుకోవచ్చు. కొంచెంటికి లెక్క చెప్తున్నానండి నేను. ఇవి పెద్ద ఆవాలు సగం వేసుకున్నాను తవ్వలో, ఇంకో సగం చిన్న ఆవాలు వేసుకున్నాం. సగం పెద్ద ఆవాలు, సగం చిన్న ఆవాలు. ఒకవేళ మీరు పెద్ద ఆవాలే తీసుకోవాలి అనుకుంటే అవి తొగుడు తీసుకున్నా పర్వాలేదు, చిన్న ఆవాలే తీసుకోవాలనుకుంటే అవి మాత్రం కొంచెం తగ్గించుకుని తీసుకోండి చిన్న ఆవాలు. ఒకవేళ రెండు కలిపి తీసుకోవాలనుకుంటే ఈ సగం ఈ సగం. కొంచుడికండి ఇది. మెత్తగా గ్రైండ్ చేసేసుకుని తీసుకొస్తాను మీకు మెత్తని పొడి. అదిగోండి మిక్సీ పట్టుకొచ్చేసాను. ఇది ఒకసారి జల్లించేసుకుందాం. ఎందుకోసమంటే ఇది ఏమన్నా కొంచెం మనకు మురుంగా ఉందనుకో, అది మళ్ళీ కూడా ఒకసారి మిక్సీ పట్టేసుకోవచ్చు అన్నమాట. దానికోసమని ఒకసారి జల్లించేసుకుంటున్నాను. చూసారా ఎలా వచ్చినాయో. ఇవి కూడా మళ్ళీ ఇంకొకసారి మిక్సీ పట్టేసుకుని తీసుకొచ్చి మళ్ళీ జల్లించేస్తాను. అదిగోండి ఆవు పిండి చూసారా ఎంత మెత్తగా జల్లించేసుకున్నాను. ఆవు పిండి లెక్క చెప్పేస్తాను కదా మీకు. ఇప్పుడు మెంతి పిండి ఆడుకోవచ్చు. నేను వేపుకున్న మెంతులు తీసుకున్నాను. బాగా రోస్ట్గా గ్యాస్ స్లోలో పెట్టుకుని వేపేసుకుని చల్లార్చేసుకున్నాను. తవలో పావు తీసుకున్నానండి ఇక్కడ వరకు. మెత్తగా మిక్సీ పట్టేసుకుంటాను. చూడండి మిక్సీ పట్టేసుకున్నాను. కొంచెం బరగ్గా ఆడుకున్నా పర్వాలేదు, ఇదేమి జల్లించుకోని అవసరం కూడా లేదు. మెంతిపిండి అయితే కొంచెం తగ్గించుకుని వేసుకున్నా పర్వాలేదు. మెంతులు ఇన్నే వేసుకోవాలని ఏమి ఉండదు. పచ్చి మెంతులు వేసుకుంటాం కాబట్టి కొంచెం తగ్గించుకుని వేసుకున్నా ఏమి ఇబ్బంది ఏమి ఉండదు. ఒకవేళ ఎక్కువ మెంతిపిండి కావాలి అనుకుంటే నేను చెప్పిన లెక్క ప్రకారంగా వేసుకోండి. ఇప్పుడు ఉప్పు వేసుకోవచ్చు. మనము ఉప్పు ఎండబెట్టేసి మిక్సీ పట్టుకున్నాను కదా, తలగీసి తవుడు వేసుకున్నానండి. ఇప్పుడు తవుడు వేసుకుని ఇలా అన్నామనుకో, దీన్ని తలగీసి తవుడు అంటారన్నమాట. కరెక్ట్గా తవ్వతోటి తలగీసి తవుడు. ఓకే అండి. అంటే అర కేజీ అర కేజీ ఉప్పు ఇది.
కొంచెడికి ఉప్పు తక్కువ తినాలి అనుకునే వాళ్ళు మాత్రం ఇంకా కొంచెం తగ్గించుకుని వేసుకోండి, ఇక్కడ వరకు తగ్గించుకోండి. ఉప్పు ఎక్కువ తినే వాళ్ళకైతే సమానంగా తలగిస్తూ వేసుకున్నా అంటే సమానంగా సరిపోతుంది అన్నమాట ఉప్పు. ఇంకా మూడో రోజుని కలుపుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. ఇప్పుడు ఎల్లుల్లిపాయలు వేసుకోవచ్చు. వలవలైన ఎల్లుల్లిపాయలు సగం వేసుకుంటున్నాను, తవ్వలో సగం. ఒలిచిన వెల్లుల్లిపాయలు కూడా సగం వేసుకుంటాను. ఎందుకోసం అంటే ఎల్లుల్లిపాయలు అంటే మా మా ఇంట్లో చాలా ఇష్టపడతారు అన్నమాట పచ్చళ్ళు ఎల్లుల్లిపాయలు. ఒకవేళ ఇష్టం లేని వాళ్ళు తగ్గించుకోండి, ఇష్టం ఉన్న వాళ్ళు ఎన్నైనా వేసుకోవచ్చు, పర్వాలేదు. వెల్లుల్లిపాయలు అయితే కొలత ఏమీ ఉండదు. కొంచెం అయ్యి కొంచెం ఇయ్యి వేసుకున్నాను నేను. ఇప్పుడు పచ్చిమెంతులు వేసుకోవచ్చండి. పచ్చిమెంతులు మళ్ళీ లెక్క చెప్తే మీకు ఎక్కువ అయిపోతాయని ఇలా నేను చెప్తున్నాను. ఇలా వేసుకుని గుప్పుళ్ళతో ఇలా నొక్కితే గుప్పుడు అయ్యింది కదా, రెండు గుప్పుళ్ళు వేసుకున్నానండి నేను. పచ్చిమెంతులు లెక్క ఏమీ ఉండదు, కొంచెం వేసుకున్నా సరిపోతుంది. కొన్ని ఎక్కువైనా ఇబ్బంది ఏమీ ఉండదు. మనం వేపుకుని పొడి వేసుకున్నాం కదా. ఇప్పుడు కారానికి వచ్చాం. ఇది అసలు సిసలైన కారం. ఇప్పుడు మండుతుందండి కారం అయితే, పచ్చి కారం కదా. కొంచెడికి సేరు కారం అంటే కేజీ. సమానమైన కొలత లేదనుకో గ్రేవీ సరిగా రాదు. అదిగోండి కేజీ కేజీ కారం వేసుకున్నాను. సరుకులన్నీ వేసేసుకున్నాం, ఇంకా అన్నీ కలిపేసుకున్నాం. ఇవన్నీ కలిసేటట్టు కలిపేసుకున్నాం. ఒక్కొక్క చోట ఒకలాగా పడతారండి ఆవకాయ. మేమైతే మా సైడ్ ఇలాగే పడతాం. ఇవన్నీ కలిపేసుకున్నాం కదా, ఒక పక్కకు పెట్టేసుకోవచ్చు దీన్ని. పచ్చడికి ముక్కలు తీసుకున్నాం కదా ఒక గిన్నెలో, ఆ గిన్నెలో కేజీ నూనె పోసేసుకుందాం. వేసే మసాలాలు అన్నీ వేసాం కదండి, కారాలు ఇవన్నీ ఉప్పు ఇవన్నీ కూడా బాగా పడతాయి అన్నమాట. అందుకోసం ముందు నూనెలో ముంచుకోవాలి ఎప్పుడైనా సరే. పచ్చడి వేసుకోవడానికి జాడీ కూడా తీసుకున్నాను. జాడీలో కొంచెం నూనె పోసుకుందాం. చూసారు కదా, ఇవన్నీ కలిపేసుకుని పక్కన పెట్టేసుకున్నాం కదా. ముక్కలన్నిటికి నూనె పట్టించేసి ఆ ముక్కలు ఇందులో వేసుకుందాం. మనం కలిపిని పక్కన పెట్టుకున్న కారం ఉప్పు ఇవన్నిటిలో అందులో వేసేసుకుని దీని మీద మళ్ళీ కింద పొడి పైకి వేసుకుని ఈ ముక్కలన్నిటికి ఇవన్నీ పట్టిద్దాం. ఆవకాయ పట్టడం పెద్ద కష్టమేమీ కాదండి, చాలా సింపుల్. కాకపోతే కొంచెం ఎక్కువ పని ఉంటుంది, కొంచెం ఓపికగా చేసుకోవాలంతే. ఇలా కొంచెం ఉంది కదా, దాన్ని ఇలా మసాలాతో పట్టుకుని ఇందులో వేసుకుంటాం జాడీలో. కొంచెం కారం ఇవన్నీ పట్టుకోవాలి చేతితో. కానీ పచ్చడి పట్టేటప్పుడు ఏంటంటే అస్సలు దేనికి కూడా చెమ్మ అనేది ఉండకూడదు. అన్నీ శుభ్రంగా పొడిగుడ్డతో తుడిచేసుకుని నీట్గా ఉంచుకోవాలన్నమాట అండి. చూసారా మనం నూనెలో ముందేసిన వల్ల ముక్కకి ఎలా పట్టిందో చూసారా, ఎంత బాగా పట్టిందో ముక్కకి. కారం ఉప్పు అన్నీ కూడా మనం నూనెలో ముంచుకుని వేసుకోవడం వల్ల ఇలా బాగా పడతాయి అన్నమాట. కొంచెం కొంచెం పొడి పైన వేసుకుందాం ఒక గుప్పుడు. మళ్ళీ ముక్కలు తీసుకుని నూనెతోటే ఇందులో వేసేసుకుందాం. కలిపేసుకుని మళ్ళీ ఇది జాడీలు వేసేసుకుందాం.
జాడీ లేదనుకోండి ప్లాస్టిక్ బకెట్లు ఉంటాయి కదా, మన దగ్గర పెరుగు తెచ్చుకుంటాం, పెరుగు బకెట్లు, అందులో వేసుకున్న పచ్చడి బాగుంటుంది, పాడవదు అసలు. కొంచెం పొడి మళ్ళీ పైన వేసుకుందాం. అలా మొత్తం అన్ని ముక్కలు ఇందులో వేసేసుకుని జాడీలు వేసేసుకుని చూపిస్తాను మీకు. ఈ మొత్తం అంతా చూసారు, జాడీలు వేసేసాను. పైన ఒక కేజీ నూనె పోసేసుకుందాం. ఇప్పుడు రెండు కేజీలు నూనె పోసాను. మూడో రోజున ఏమైనా తక్కువ వస్తే అప్పుడు ఇంకో కేజీ వేసుకుందాం. మ్యాక్సిమం సరిపోతుంది, సరిపోకపోతే ఎందుకంటే నూనె అయితే ఆవకాయ పచ్చళ్ళు ఎప్పుడు ఎక్కువే ఉండాలి పైదాకా కూడా. జాడీ అంతా శుభ్రంగా నీట్గా తుడిచేసాను సైడ్ అంతా. ఇప్పుడు ఒక మూత పెట్టేసుకుని దీని మీద, జాడీ మీద, ఎందుకంటే జాడీ మీద మూత పగిలిపోయిందని దానికోసమని ఇది ఒక క్లాత్ వేసేసుకున్నాం అనుకో, గమ్మున ఏమన్నా పడతాయి అన్న భయం ఉండదు, దుమ్ము గట్ట ఏమీ పడదు కదా. శుభ్రంగా మూత కట్టేసుకుందాం. కట్టేసుకుని ఈరోజు రేపు ఆగి ఎల్లుండి తీసి మీకు మూడో రోజుకి మళ్ళీ ఊరుతుంది కదా, అప్పుడు తీసి మీకు చూపిస్తాను. అప్పుడు ఏమన్నా నూనె ఏమన్నా సరిపోకపోతే అప్పుడు మళ్ళీ కలుపుకోవచ్చు. ఇంకా నేను ఏదైనా కలిపితే కనుక ఇంత కలిపాను అంత కలిపాను అని మీకు లెక్క చెప్తాను కదా, దానికోసమని మూడో రోజున చూపిస్తాను మీకు. ఇదైతే పక్కకు పెట్టేస్తానండి. సగం ముక్కలు మీకు పట్టి చూపించాను నేను, మాకు ఇవేమో ఇంకొక ఆయనకి పట్టి ఇవ్వాలన్నమాట అండి. ఇప్పుడు పచ్చడి కలిపి మీకు చూపిద్దామని తీసుకొచ్చానండి బయటికి. అంటే మూడు రోజులు అయింది కదా, మొన్న పట్టాం కదా పచ్చడి, నిన్న రెండు, ఈరోజు మూడు. మూడో రోజున ఒకసారి కలుపుకుంటే మనకి అవన్నీ కిందవి పైన పైన కిందకి కూడా అన్నీ కలుస్తాయి అన్నమాట. కారం ఇవన్నీ, ఉప్పు సరిపోకపోయినా ఉప్పు అన్నీ వేసుకోవచ్చండి మూడో రోజుని. ఒకవేళ మనం కలుపుకున్న రోజు ఏం సరిపోకపోయినా మూడో రోజునైతే మనం వేసుకోవచ్చు, ఏమి ఇబ్బంది ఏమీ ఉండదు పచ్చడికైతే. నేనైతే మ్యాక్సిమం కలిపింది అయితే మొత్తం అన్నీ ఉప్పు కారం అన్నీ అయితే సరిపోతాయి, ఏం సరిపోకోకుండా ఏముండవు, అన్ని కొలతల ప్రకారంగా వేసేసుకున్నాం కాబట్టి. ఆ పచ్చడి అయితే మా ఆయనగారు వాళ్ళ ఫ్రెండ్కి పట్టమన్నారు అన్నాను కదండి నేను. ఆ పచ్చడి కలిపేసాను, కలిపేసి పక్కన పెట్టాను. తిప్పి చూద్దాం. నూనె చూసారు ఎలా ఉందో, మనం వేసుకున్న నూనె సరిపోయింది చూసారు. ఇంకా నూనె కూడా వేసుకోని అవసరం లేదు అసలు. ఇప్పుడు కలిపి ఉప్పు చూద్దాం. కిందది పైన, పైనది కిందది అన్నీ కలిపేసుకుని ఉప్పు మనకి ఏమన్నా ఆవపిండి ఏ తక్కువ వచ్చినా సరే ఈ రోజు అయితే కలుపుకోవచ్చు, ఏమి ఇబ్బంది అయితే ఏమి ఉండదు. మనకు మ్యాక్సిమం జాడీలు ఉంటే జాడీలోనే పట్టుకున్నాం అనుకోండి పచ్చడి చాలా టేస్ట్ ఉంటుంది. ఒకవేళ జాడీలు లేని ఫలం అయితే అదిగో అలా పెరుగు బకెట్లు ఉంటాయి కదండి, మనం పెళ్ళిళ్ళకి ఫంక్షన్కి తెచ్చుకుంటాం, ఆ బకెట్లోనైనా పట్టుకోవచ్చు. గాజు చేసామంటే అందులోనైనా పట్టుకోవచ్చు పచ్చడి అయితే. ఇప్పుడు ఒకసారి ఉప్పు చూద్దాం. సరిపోయినాయండి ఉప్పు, పులుపు, కారం అన్నీ కూడా సరిపోయినాయి. కాయలు కూడా పుల్లగా ఉంటాయి కదా, దానికోసం పులుపు కూడా సరిపోయినాయి. చాలా బాగుంది పచ్చడి అయితే, ఆవకాయ పచ్చడి. ఒక్కసారి నేను చెప్పే విధంగా మీరు కూడా ఒకసారి పచ్చడి పట్టేసుకోండి, ఎలా వచ్చింది ఏంటో నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు పచ్చడి అయితే కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు మూడో రోజు నుంచి ఇంకా స్టార్ట్ చేసేయచ్చు మనం పచ్చడి తినేయడం. అందుకోసం నాకైతే ఇప్పుడు చూసి పచ్చడి నోరు ఊరిపోతుంది. దానికోసమని నేను కొంచెం అన్నం పెట్టుకు తెచ్చుకున్నాను. కొంచెం పచ్చడి ఊరుపు ఒక్క ముక్క నూనె రాకోకుండా వేసుకోవచ్చు, ఎందుకంటే నూనె మనకు సంవత్సరం అంతా నిలవ ఉండాలి కదా. అందుకోసం నూనె లేకోకుండా తీసుకోండి పచ్చడి తీసుకునేటప్పుడు. ఇప్పుడు కలుపుకుని తింటే అండి అబ్బా సూపర్గా ఉంటుంది. మనం నెయ్యి కూడా వేసుకుని తింటే చాలా చాలా బాగుంటుంది. నేనైతే ఇప్పుడు నెయ్యి వేయట్లేదు, వేడన్నం కొత్త ఆవకాయ పచ్చడి. నాకైతే నోరు ఊరిపోతుందండి. ముందు రెండు ముద్దలు తినేయాలి. ఆ టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి పచ్చడి, ఆవకాయ పచ్చడి. నాకైతే చాలా బాగా నచ్చింది. మనకి మళ్ళీ పాతబడే కొలది తినబుద్ధి అయ్యేది కాబట్టి కొత్తలోనే పచ్చడి తినాలనిపిస్తుంది. మనకి వర్షం వచ్చినప్పుడు కూడా పచ్చడి వేసుకునే తినాలనిపిస్తుంది కదండి. నచ్చిందండి మీకు కూడా పచ్చడి? ఆవకాయ పచ్చడి ఎలా పట్టుకోవాలి ఏంటో పట్టుకోవడం రాని వాళ్ళకి కూడా చెప్పాను నేను చాలా అర్థమయ్యే విధంగా. మీకు ఏదైనా తెలియకపోతే నాకు కామెంట్ చేయండి, నేను ఇంకా మీకు దానికి నేను రిప్లై ఇస్తాను, అది ఏమైనా మీకు తెలియకపోయినా. ఓకే అండి, నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు, ఎందుకంటే ఇలాంటి పచ్చళ్ళు బోళ్ళు రకరకాల వంటలు అన్నీ కూడా చేసి చూపిస్తాను మీకు, మన ఛానల్లో ఉంటాయి అన్నీ కూడా. ఓకే అండి, ఓకే అండి, బాయ్ బాయ్.